నమస్తే నా రైతులందరికీ. fmc కంపెనీ వారి లెజెండ్ వల్ల ఉపయోగాలు ఏమిటి అంటే, లెజెండ్ ముందు spraying అయితే రెండు వందల లీటర్లకి నలభై ఎనిమిది గ్రాముల చొప్పున వాడుకోవాలి. అలాగే డ్రిప్పుకి అయితే ఎకరానికి నలభై ఎనిమిది గ్రాముల ప్యాకెట్లు రెండు చొప్పున అయితే వాడుకోవాలన. ఈ లెజెండ్ అనే మందు వాడుకున్నట్లయితే కాయ కలర్ రావడము, కాయ షైనింగ్ రావడము, కాయ క్వాలిటీ ఉండడము, అలాగే కాయ గట్టిదనం కూడా వస్తుందనా. అలాగే ఈ లెజెండ్ వాడడంతో జాండీస్ కాయలు, డిస్కలర్ కాయలను అయితే పూర్తిగా నియంత్రిస్తున్న ఈ లెజెండ్ అనే మందు. ఈ లెజెండ్ అనే మందు వాడుకున్నట్లయితే టమోటా మార్కెట్లో ఎక్కువ టాప్ ధర అయితే అమ్ముకోవచ్చునా. ఈ లెజెండ్ అనే మందు మనం ముఖ్యంగా కలర్ కోసము, కాయ షైనింగ్ కోసము, క్వాలిటీ కోసము, గట్టిదనం కోసం అయితే వాడుకోవాలన్నా. ఇంకా జాండీసు, డిస్కలర్ని అయితే పూర్తిగా నియ నియంత్రిస్తుంది ఈ లెజెండ్ అనే మందు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి.